ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఏంటంటే ఆరీ వర్క్ బ్లౌజెస్ అండి. బ్లౌజెస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మంచిగా మనకి బీడ్ వర్క్ అయితే హైలైట్ అయింది. Neck part and front neck and ఇవి వచ్చేసి హ్యాండ్స్. క్లాత్ వచ్చేసి మలై సిల్క్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ వచ్చేసి మలై సిల్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. లెంత్ కూడా మనకి 1 మీటర్ వస్తుందన్నమాట బ్లౌజ్ లెంత్. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. హ్యాండ్ కూడా చూడండి, నేను దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. యాంటిక్ బీడ్ వర్క్ వచ్చేసి మనకి జెరీ వర్క్ అనమాట. అండ్ కింద కూడా మనకి బోర్డర్ స్టైల్ వచ్చేసి స్టోన్స్ వచ్చేసాయి, గమ్ స్టోన్స్. అండ్ బ్లౌజ్ అంతా హ్యాండ్ అంతా కూడా మనకి ఇలా బుటీ వచ్చిందనమాట. బ్యాక్ నెక్ కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి బుటీ అయితే వచ్చేసింది. ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. సివోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది కూడా చూడండి, మంచి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ అంటాం కదా, పెసర గ్రీన్ కలర్కి యాంటిక్ బీడ్ వర్క్. అసలు యాక్చువల్గా ఈ బీడ్ వర్క్ మీకు బయట చేయించాలి అంటే మగ్గం వర్క్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇదే బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మీకు 1500 తీసుకుంటారండి. సింపుల్గా చిన్న చిన్న వర్క్ చేయడానికి కూడా 1500 పర్చేజ్ వాళ్ళు తీసుకుంటారు. బట్ మీకైతే 499లో బ్లౌజ్ అయితే రెడీగా ఉంది. That pattern కూడా వాళ్ళదే. మనకి డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉంది. సింపుల్ అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి ఈ బడ్జెట్ చాలండి, ఫ్రెండ్లీ బడ్జెట్. అండ్ కొంతమంది అడుగుతున్నారు బీడ్ కదండి పోతుందా అని. ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే ఒకసారి నేను బీడ్ చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి యాంటిక్ బీడ్ కాదు, మనకి బీడ్ అనేది వచ్చింది, గోల్డెన్ బీడ్ అనేది వచ్చింది. ఇది కలర్ పోవడం కానీ ఇదవ్వడం కానీ ఏం ఉండదండి. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బీడ్ది క్వాలిటీ అయితే బాగుంది. యాక్చువల్గా నేను కూడా పర్సనల్గా తీసుకున్నాను కదా, చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను చూపిస్తాను చూడండి. ఇది నేను లాస్ట్ టైం నేను బ్లౌజ్ తెప్పించుకున్నది, ఇప్పటిది కాదు. ఇదైతే లాస్ట్ టైం నేను తెప్పించుకున్నది, ఇప్పటికీ అలానే ఉంది. షైనింగ్ కానీ ఏది తేడా లేదండి. ఓకేనా? మనకి ఏంటంటే కలర్ పోతుంది అనే డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, మంచి పింక్ కలర్కి డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ బ్లౌజ్ కావాలి అన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ బ్యాక్ నెక్లు కూడా డిఫరెంట్గా వచ్చాయండి. ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజే, బ్యాక్ నెక్లు కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఇది హ్యాండ్ వర్క్ అండి, బాగుంది కదా. అలాగే నెక్ అనమాట. మనకి నెక్ లెంత్ కూడా అప్రాక్సిమేట్గా 9 to 10 inches length అయితే వచ్చేసింది కాబట్టి అప్ టు మనకి 2XL వరకు కూడా సరిపోతుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంది కాబట్టి అప్ టు 3XL వరకు కూడా మనకి కొంచెం మాతకు హ్యాండ్ దగ్గర పడుతుంది, కానీ మనం వేర్ చేసుకోవడానికి కరెక్ట్గా సెట్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి పింక్ కలర్ అండి. ఇది కూడా చూడండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ డిజైన్ హైలైట్ అండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క హ్యాండ్ డిజైన్ అయితే చేంజ్ అయింది. అండ్ బ్యాక్ నెక్ డిజైన్ కూడా డీసెంట్గా వచ్చిందండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి. సింపుల్ అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ మనకి బీడ్ అనమాట, యాంటిక్ బీడ్. కలర్ కూడా చూసుకున్నారు కదా, కలర్ పోవడం కానీ ఇది కావడం కానీ ఏమి ఉండదండి. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి గోల్డెన్ కలర్ వర్క్ అనమాట. అండ్ ఇది కూడా బాగుంది. మనకి సిల్వర్ స్టోన్ అయితే వచ్చేసింది మిడిల్లో. ఓవరాల్గా బ్లౌజ్ అయితే మంచి హైలైట్ ఉంది. అండ్ నెక్ కూడా ఏంటంటే డిఫరెంట్గా వచ్చిందండి, సింపుల్గా డీసెంట్గా అయితే వచ్చేసింది. ఇది నెక్ పార్ట్. నెక్స్ట్ వన్ మంచి నేరేడు కలర్ అండి. నేరేడు కలర్కి మనకి హ్యాండ్లు అయితే టోటల్లీ హెవీగా వచ్చాయి. చెప్తున్నాను కదా, మీరు ఇదే మగ్గం వర్క్లో చేయించాలి అంటే మినిమం 1500 ప్లస్ ఉంటుంది. అలాంటిది ఏంటంటే ఆరి వర్క్లో మీకు వర్క్ నీట్గా ఉంటుంది, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది బ్లౌజ్ది. ఎస్పెషల్లీ మనకి మలై సిల్క్ వచ్చింది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో 2 or 3 designs ఉన్నాయండి. డిజైన్ వేరియేషన్స్తో చాలా ఉన్నాయి. ఏది నచ్చింది అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. నెంబర్ ఇచ్చాను కదా, 9493500414, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింగ్ చేయండి. అండ్ నెక్ అండి, డీసెంట్గా అయితే వచ్చేసింది. హ్యాండ్ కూడా చాలా హైలైట్ అండి. కలర్ కూడా మంచి ట్రెండీ కలర్. పర్పుల్ కలర్ అంటే మనకి బ్లూ కలర్ శారీస్కి కానీ, ఎల్లో కలర్ శారీస్కి కానీ, అండ్ గ్రీన్ కలర్కి కానీ దేనికైనా ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండి కలర్, ఇది కూడా బాగుంది. ప్రైస్ చెప్పాను కదా, ఏదైనా 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా చూడండి, మంచి రత్నావళి బ్లూ కల్నేత షేడ్ అయితే ఉంది. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను, పల్చగా అయితే లేదు, తిన్గానే వచ్చింది. యాక్చువల్గా బ్లౌజ్ మీటరే మనకి 100 150 అలా ఉంటుంది. అలాంటిది మళ్ళీ ఇంత హెవీ వర్క్ ఇచ్చి కూడా ఓవరాల్గా క్యాలిక్యులేషన్ చేసుకున్నా మీకు ఇదే వర్క్ మీరు బ్లౌజ్ తీసుకొని బయట చేయించాలంటే 1500 ప్లస్సే అవుతుంది. అలా క్యాలిక్యులేషన్ చేసుకున్నా మీకు ఓన్లీ 499లో వచ్చేస్తుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. లాస్ట్ వన్ అండి, మంచి బ్రింజల్ కలర్. కలర్ అయితే ఇది కూడా బాగుంది చూడండి. డిజైన్ కూడా మంచి క్లాసీగా అయితే ఉంది. చూసారు కదా, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.